Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. రేపటి నుండి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని ఇటు రైతులకు భారీ హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం నుండి శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉందని, రేపటి నుండి కోస్తాంధ్ర తెలంగాణలో వర్షాల జోరు పెరిగే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలు కూడా వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాలకి భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, ఇటు బంగాళాఖాతంలో ఈరోజు భారీ అల్పపీడనం కొనసాగుతుందని, ఇది రేపటికి మరింత బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని, రేపు రాత్రి లేదా అర్ధరాత్రి సమయంలో ఉత్తరాంధ్ర దక్షిణ ఒరిస్సా సమీపంలో తీరం దాటుకుంటూ అటు తెలంగాణ వైపుకు వెళ్ళిపోయే అవకాశాలు ఉన్నాయని, ఈ వాయుగుండ ప్రభావంతో కోస్తాంధ్ర తెలంగాణలో చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, రాగల నలభై ఎనిమిది గంటలు తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండ ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని, తెలంగాణలో చాలా చోట్ల వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాలకి దూసుకొస్తున్న భారీ వర్షాల ముప్పు. ఈ వాయుగుండ ప్రభావంతో ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, ఏలూరు, మచిలీపట్నం ఈ జిల్లాలో చాలా చోట్ల ఓ భారీ నుండి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తరాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, పాడేరు, అరకు ఈ జిల్లాలో కూడా చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమ జిల్లాలో కొన్ని భాగాల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, రాయలసీమ జిల్లాలైన కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో ఓ మోస్తరు నుండి అక్కడక్కడ భారీ వర్షాలు, కొన్ని చోట్ల పడే అవకాశం ఉందని, అటు రాయలసీమ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇటు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి, ప్రకాశం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు రాగల నలభై ఎనిమిది గంటల్లో పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణ విషయానికి వస్తే తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, తెలంగాణ జిల్లాలైన ఖమ్మం, నల్గొండ, వరంగల్, ములుగు, కరీంనగర్, సిద్దిపేట, ఆదిలాబాద్, సూర్యాపేట, నిజామాబాద్, హైదరాబాద్లో కూడా చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా తెలంగాణలో ముంచెత్తే అవకాశం ఉందని, అటు తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తెలంగాణలో ఆకస్మిక వరదలు కూడా సంభవించే అవకాశం ఉందని, ఇటు కృష్ణా గోదావరి నదిలో కూడా మరింత వరద పోటెత్తే అవకాశం ఉందని, రాగల నలభై ఎనిమిది గంటలు మాత్రం తెలుగు రాష్ట్రాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ వాయుగుండం రేపు సాయంత్రం ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని, రాగల నలభై ఎనిమిది గంటలు మాత్రం ఇటు కోస్తాంధ్ర, తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో ఈ వాయుగుండ ప్రభావం అధికంగా ఉండే అవకాశం ఉందని, ఈ వాయుగుండం తెలంగాణ మీదుగా వెళ్ళే అవకాశం ఉందని, ఆ వెళ్ళే సమయంలో తెలంగాణలో చాలా చోట్ల అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని, అటు రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. తెలుగు రాష్ట్రాల ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రి వేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మినిమం రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదుగా, ఏపీలో కూడా మ్యాక్సిమం పగటిపూట ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైందని వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే రెండు మూడు రోజులు తెలుగు రాష్ట్రాల్లో కాస్త ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని, రాగల నలభై ఎనిమిది గంటలు కోస్తాంధ్ర, తెలంగాణలో చాలా చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని, కోస్తా తీరం వెంబడి నలభై నుండి యాభై కిలోమీటర్ వేగంతో బలమైన ఈదురుగాలులు కూడా వీచే అవకాశం ఉందని, ఈ వాయుగుండ ప్రభావం ఎక్కువగా మధ్య కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని, ఈ ప్రాంత ప్రజలు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks.